ఇంట్లో తీరిగ్గా కూర్చున్న వీరేశం తన దగ్గరికి కంగారు పడుతూ వచ్చిన భార్య కమలని చూస్తాడు.
కమలా, నువ్వు కంగారు పడకు, నన్ను కంగారు పెట్టకు. ఇంటి యజమాని ఆ గురుమూర్తి వస్తే నేను మాట్లాడతాను కదా.
ఏం మాట్లాడతారో ఏంటో, మరి ఇంత పిసినరితనం ఎందుకు చెప్పండి? ఆయన అద్దె డబ్బులేవో ఆయనకిచ్చేస్తే ఆయన పనిలో ఆయన ఉంటాడు, మన పనిలో మనముంటాం కదా.
ఇవ్వడానికి ఒక నెల రెండు నెలల అద్దె డబ్బులు కావు కమలా, ఏడాది అద్దె డబ్బులు ఎంతవుతుందో తెలుసా?
బాగానే అవుతుందండి.
నేను ఒక్క నెల డబ్బులు ఇవ్వడానికి ఎన్నో రకాలుగా ఆలోచిస్తాను. అలాంటిది ఏడాది డబ్బులు ఒకేసారి ఇవ్వాలంటే?
మీరివ్వరని అర్థమైంది. నేను కొడుకు కలిసి సామాన్లు సర్దుతాం. ఎక్కడికి వెళ్ళినా అద్దె ఇవ్వకుండా పనికి మాలిన మాటలు చెప్పటం, అక్కడ ఏడాది ఉండటం, ఆ ఇంటి యజమానులకు కోపం వచ్చి వెళ్ళిపోమ్మని చెప్పగానే వాళ్లకు అద్దె డబ్బులివ్వకుండా మరొక ఇంటికి మారిపోవటం, అంతంత డబ్బుల మూటలు పెట్టుకుని ఇదేనా మన అద్దె బతుకులు?
అవును కమలా, మూట నుండి ఒక్క రూపాయి తీస్తే మరొక రూపాయి నేను కూడా బయటకి వస్తాను అంటుంది. ఆ రూపాయి తీస్తే మరొక రూపాయి అలాగే అంటుంది. ఇలా అంటున్న ప్రతి రూపాయిని బయటకి తీసుకుంటూ పోతే ఎలా?
మనం ఉండడానికి ఒక ఇల్లవుతుంది, మన కొడుకు భవిష్యత్తుకి బంగారు బాటవుతుంది
అయ్యో కమల, ఇల్లవుతుంది బాటవుతుంది కాదు, మూట ఖాళీ అవుతుంది
అని చెప్పగానే కమలకి కోపం వచ్చింది. తనలో తాను, భార్యనైనందుకు నాకు, కొడుకుగా పుట్టినందుకు వాడికి ఈ పిసినారోడి అద్దె ఇంటి పాట్లు తప్పేలా లేవు, తప్పించుకునే వీలు కూడా లేదు అనుకుంటూ బయటకొచ్చింది. అప్పుడే పదేళ్ల కొడుకు రవి పరుగున కమల దగ్గరికి వచ్చాడు. ఏమైంది బాబూ, ఎందుకంతలా పరిగెత్తుకుంటూ వస్తున్నావు? కుక్క వెంటబడిందా? లేదంటే ఎద్దు పొడవడానికొస్తుందా? ఏమైందనిలా పరిగెత్తుకుంటూ వచ్చావు
ఆ ఆ గురుమూర్తి మావయ్య ఆవేశంగా ఊరి పెద్దల్ని తీసుకొని వస్తున్నాడమ్మా.
అని చెప్పగానే కమల మరింతగా కంగారు పడుతూ, ఏంటి నువ్వు చెప్పేది బాబూ? గురుమూర్తి ఊరి పెద్దల్ని తీసుకునొస్తున్నాడా? వామ్మో, ఈరోజు మీ పిసినారి నాన్న పిప్పి తీస్తారైతే. పద పద బాబు, లోపలికి వెళ్దాం అని చెప్పి కొడుకు రవిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. వీరేశం ఒక కాలుకు కట్టుకట్టుకుని బాధపడుతూ కూర్చుంటాడు. అది చూసి కమల ఏడుపు ముఖం పెట్టి, అయ్యయ్యో, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదండి, ఇంతలోనే ఈ కట్టెలా వచ్చింది
గురుమూర్తి మావయ్య వస్తున్నాడని కొడుకు చెప్పినప్పుడు వచ్చింది కమల
అని చెప్పగానే తన పిసినారి భర్త తెలివి అర్థం చేసుకుని ఏడుపాపేసింది. ఇంతలో గురుమూర్తి ఊరి పెద్ద మనుషుల్ని తీసుకుని వీరేశం ఉంటున్న అద్దె ఇంటి దగ్గరికొచ్చాడు. గట్టిగా కోపంగా
వీరేశం, ఏమయ్యా వీరేశం, రావయ్యా బయటకి
అని లోపలి నుండి వీరేశం బాధగా ముఖం పెట్టి,
అయ్యా, నన్ను పిలుస్తున్నది ఎవరో కానీ వాళ్లకు నేను మనవి చేసుకునేది ఒక్కటే బాబు. నేను బయటకి రాలేని పరిస్థితిలో ఉన్నాను. మీరే కాస్త లోపలికి రండి.
ఎంత పొగరు వీరేశం, వస్తున్నాముండు లోపలికి
అని చెప్పి ఊరి పెద్దల్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు గురుమూర్తి. ఇంట్లో ఒక చోట కాలుకి కట్టుకట్టుకుని బాధపడుతూ కూర్చున్న వీరేశాన్ని చూస్తారు. వీరేశం గురుమూర్తిని ఊరి పెద్దల్ని చూసి అతి వినయంగా దండం పెడతాడు.
అయ్యో గురుమూర్తి గారు, మీరా? మన్నించాలి. అయ్యా ఊరి పెద్దలు, మీరు కూడా మన్నించాలి. మీలాంటి పెద్దలొచ్చి నన్ను పిలిస్తే నేను రాలేకపోయాను. మిమ్మల్ని ఇంట్లోకి రమ్మని చెప్పి పెద్ద తప్పు చేశాను అనగానే ఒక పెద్ద మనిషి భుజంగం ఇలా అంటాడు. అయ్యో వీరేశం, నువ్వేమీ కావాలని చేయలేదు కదయ్యా. నీ కాలు బాగోలేదు, కట్టుతో ఉన్నావు. నువ్వెలా బయటకు రాగలవు చెప్పు. అందుకే మీరు గొప్పవాళ్ళయ్యారు. మీరు నన్ను మళ్ళీ మన్నించాలి. మీలాంటి గొప్పవాళ్ళు నా ఇంటికొచ్చినా నా పేదరికం వల్ల మీకు ఏ విధమైన మర్యాద చెయ్యలేకపోతున్నాను. కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను
అని అనగానే మరొక పెద్ద మనిషి పరబ్రహ్మం కల్పించుకొని,
నిన్ను చూస్తుంటే తెలుస్తుందిలే వీరేశం. పాపం గురుమూర్తి గారు అద్దె కోసం ఎంతో ఆశగా ఆరాటపడుతూ వచ్చుంటారు. కానీ నేనివ్వలేని స్థితిలో, కదల్లేని పరిస్థితిలో ఉన్నాను. దయచేసి కొట్టకండి. కావాలంటే ఎన్ని మాటలైనా తిట్టండి, ఎంతసేపైనా ఉండండి. కొడితే తట్టుకునే శక్తి లేదు
అని చెప్పగానే భుజంగం పరబ్రహ్మం ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు.
గురుమూర్తి, ఇంకా మేము మాట్లాడేదేం లేదు. వీరేశం ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు మేమేం చెప్పినా బాగుండదు. నువ్వే ఆలోచించుకుని ఏదోటి చెప్పు. చెప్పడానికేముందయ్యా, పరిస్థితి కూడా బాలేదని చెప్తున్నాడు కదా. ఎలాగూ నా ఏడాది అద్దె రాదు. ఇంకా నా ఇంట్లో ఉంచుకోలేను. ఇంటిని ఖాళీ చేసి వెళ్ళమను. తప్పకుండా గురుమూర్తి గారు, ఏడాది నుండి అద్దె డబ్బుల కోసం మిమ్మల్ని బాధ పెట్టటం నాకు అదోలా ఉందండి. ఒక్క వారం రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాం
అని చెప్పగానే గురుమూర్తి వచ్చిన ఊరి పెద్దలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడే ఇంట్లో నుండి కమల, రవి అతని దగ్గరికొస్తారు.
ఎలా ఉంది కమల ఈ పిసినారోడి తెలివి?
ఏడ్చినట్టుంది కాని ఎన్ని మాటలైనా తిట్టండి, దెబ్బ మాత్రం కొట్టకండని ఎందుకన్నారు? వాళ్ళు తిడుతుంటే మీకు పాట పాడినట్టుగా అనిపిస్తుందా? కమ్మగా నిద్ర పడుతుందా?
కాదు కమల, తిట్లు గాల్లో కలిసిపోతాయి, దెబ్బలు ఒంటి మీద మిగిలిపోతాయి. వాటిని తగ్గించుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే డబ్బు ఖర్చు చేయాలి కదా. మన లైఫ్లో నాకు నచ్చని ఒకే ఒక పదం ఖర్చు.
సర్లేండి, మరొక అద్దె ఇంటి కోసం ఎప్పుడు బయలుదేరదాం?
రేపే కమలా
అని చెప్పి సంతోషిస్తుంటాడు. మరుసటి రోజున పరమ పిసినారైన వీరేశం తన భార్య కమలతో కలిసి టౌన్లో అద్దె ఇంటి కోసం తిరుగుతూ ఉంటాడు. ఒక పెద్ద ఇంటికి ఇల్లు అద్దెకు ఇవ్వబడును అన్న బోర్డు కనిపించడంతో కమల సంతోషిస్తూ, ఏవయ్యా, ఈ ఇల్లు అద్దెకిస్తారంట, వెళ్ళి మాట్లాడదాం పదా అని చెప్పగానే వీరేశం ఆ ఇంటిని చూసి అదిరిపడతాడు. తనలో తాను
వామ్మో, ఇంత పెద్ద ఇంటిని అద్దెకి తీసుకుంటే నేను బాగుపడటం అనేది ఎలా ఉన్నా సరే ఆరిపోవటం ఖాయం. కరెంటుకు డబ్బులు, నీళ్లకు డబ్బులు, ఎప్పుడైనా వచ్చే మూడో మనిషికి డబ్బులు అంటూ పోవడమే తప్ప పైసా పైసాకి ముడివేయడం ఉండదు. దాచిపెట్టడం కుదరదు.
అనుకుంటూ ఉండగా కమల మళ్ళీ అడిగింది, ఏమయ్యా, వెళ్ళి ఇంటిని చూసి మాట్లాడదాం పదా
వద్దు కమలా, ఇంత పెద్ద ఇల్లు మనకెందుకు చెప్పు. ఉండేది నువ్వు, నేను, మన పిల్లాడు, ముగ్గురమే కదా
అని చెప్పగానే కమలకు కోపం వచ్చింది. కోపంగా చూస్తూ, ఇప్పటికీ ఎన్నో ఇల్లులు చూశాం. చూసిన ప్రతి ఇంటి దగ్గర మనముండేది ముగ్గురమే కదా, మనకి ఇంత పెద్ద ఇల్లు ఎందుకు అంటూ దాటేస్తున్నారు. అసలు మీ ఉద్దేశమేంటి? నేను అప్పటికే ఒక కూతురు కూడా ఉంటే బాగుంటుందని అన్నాను, మీరే వినలేదు. ఇప్పుడేమో ముగ్గురమే కదా ముగ్గురమే కదా అని అంటున్నారు.
అంత గట్టిగా అరవకే. ఈ పిసినారి వీరేశం కాపురం దగ్గర కూడా పిసినారి బుద్ధి చూపించుకుంటున్నాడా, వీడసలు బాగుపడడని తిట్టుకుంటారు.
తిట్టుకోవడానికి మనమున్నది మన ఊళ్ళో కాదు, టౌన్లో అని చెప్పగానే వీరేశం సంతోషిస్తూ,
అవును కదా కమల, నేను ఆ విషయమే మర్చిపోయా. నువ్వు భలే గుర్తు చేశావు. నా గురించి ఇక్కడుంటున్న వాళ్ళకి తెలీదు కాబట్టి నువ్వెంత తిట్టుకున్నా నాకేం కాదు. తిట్టుకో, ఇంకా బాగా తిట్టుకో.
అయినా మీ పిసినరి బుద్ధి గురించి తెలిసి కూడా టౌన్లో ఇల్లు అద్దెకు తీసుకుందామని చెప్పగానే నమ్మాను చూడండి, నా చెప్పుతో నేను
అసలు నీ కాళ్ళకి చెప్పులే లేవు కమలా, చూసుకో
అని చెప్పగానే కాళ్ళు చూసుకుంది. వీరేశం చెప్పినట్టు కమల కాళ్ళకి చెప్పులు లేవు. మరింత కోపంగా చూస్తుంది. వీరేశం ముసిముసిగా నవ్వుతుంటాడు. నాకు తెలియకుండా నా చెప్పులెప్పుడు లాగేశారు?
అసలు నువ్వు వేసుకోలేదు కమలా.
పోదాం పోదామని ఆతృత పెడుతుంటే నేను కాళ్ళకి చెప్పులు వేసుకున్నానని అనుకున్నాను కదా, మరి అప్పటి నుండి చెప్పొచ్చు కదా. అయినా తమరెందుకు చెప్తారులే, ఈ రోజు వేసుకోలేదు కాబట్టి మరొక రోజు ఎక్కువగా వస్తాయి అనుకుంటారు గాని.
అవును కమలా.
మీ గురించి తెలిసి కూడా ఇలాంటి ఇల్లు చూడటం నాది బుద్ధి తక్కువ. ఓ పని చెయ్యండి, మూడు దారులు కలిసే చోట ఏదైనా గుడిసె గాని పెద్ద పైప్ గాని ఉంటే చెప్పండి, కాపురం అందులో పెడదాం.
అనగానే వీరేశం సంతోషపడుతూ,
కమలా, నేనప్పటి నుండి చూస్తున్నది అలాంటి వాటి కోసమే. కాని అవి ఇక్కడెక్కడా కనబడటం లేవు
అని చెప్పగానే కమలకి మరింత కోపం వచ్చింది. ఆ చూపులు పట్టించుకోకుండా దిక్కులు చూస్తున్న వీరేశానికి కొద్ది దూరంలో చిన్న ఇల్లు కనబడింది. ఆ ఇంటి దగ్గరికి వచ్చారు. ఆ ఇంటిని చూశారు. కమలకి నచ్చలేదు. ఇంత చిన్న ఇంట్లో ఎలా ఉంటాను చెప్పండి
పిచ్చి కమల, ఇల్లు చిన్నగా ఉండటం వల్ల ఎన్నో లాభాలున్నాయి. ఈ fridge, cooler, washing machine, bike, cycle ఇలాంటివి పెట్టుకోవడానికి చోటు ఉండదు కాబట్టి మనం వాటి గురించి ఆలోచన చెయ్యలేం. చుట్టాలు రారు. ఒకవేళ వచ్చినా ఒక్క పూట కూడా ఉండలేరు. ఇంకా చెప్పాలంటే
అని అంటూ ఉండగా కమల దండం పెట్టింది. పిసినారి వీరేశం నవ్వుకుంటూ అక్కడి నుండి ముందుకు కదిలాడు. రామపురం అనే ఊరిలో వీరయ్య అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. వీరయ్య సుశీల అనే అమ్మాయి ఇంటికి పెళ్లి చూపులకి వెళ్ళాడు. వీరయ్య సుశీలని చూసి,
అమ్మాయి నాకు బాగా నచ్చింది. తనని వివాహం చేసుకోవడానికి నాకు సమ్మతమే. నా ఆస్తిపాస్తుల గురించి మీకు ముందుగానే చెప్పాను. నేను పేదవాడిని, రోజూ కాయ కష్టం చేసుకుంటూ జీవిస్తాను. కానీ మీ అమ్మాయికి ఏ కష్టము రాకుండా చూసుకుంటానని మాటిస్తున్నాను. సంతోషం వీరయ్య, చాలా మంచి మాట చెప్పారు. మా అమ్మాయిని మీకిచ్చి పెళ్లి చేయడానికి మాకు కూడా సమ్మతమే. సుశీల, నీకు కూడా ఇష్టమే కదమ్మా?
ఇష్టమే అని చెప్పి సిగ్గుపడుతూ గదిలోకి వెళ్ళిపోయింది సుశీల.
శుభం, అమ్మాయి కూడా ఒప్పుకుంది. బాబు, మీకు తెలియనిది కాదు, మీకు కట్నంగా ఇవ్వడానికి మా దగ్గర కూడా ఏమీ లేవు. అయ్యయ్యో, నేను కట్నమేమీ అడగలేదు కదా. నాకీ కట్న కానుకలేమీ వద్దు. మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే అంతే చాలు.
వీరయ్య మాటలకి అక్కడున్న అందరూ ఎంతో సంతోషిస్తారు. ఒక శుభముహూర్తాన వీరయ్య సుశీలకి వివాహం జరిపించారు పెద్దలు. సుశీలకి తన ఇంట్లో ఉన్న ఆవుదూడ అయిన లక్ష్మి అంటే ఎంతో ఇష్టం. అమ్మా, నాన్న, మీకు తెలుసుగా నాకు లక్ష్మి అంటే ఎంత ఇష్టమో. అది పుట్టినరోజే తన అమ్మ చనిపోతే ఆ రోజు నుండి అది నన్ను విడిచిపెట్టి ఒక్కరోజు కూడా లేదు. నాన్న, లక్ష్మిని నాతో పాటుగా పంపిస్తారా అంటూ చాలా బాధపడుతూ అడిగింది సుశీల. సుశీల వెళ్తుంటే లక్ష్మి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ సుశీల పక్కనే నిలబడింది. వారిద్దరి మధ్య ఉన్న ప్రేమని చూసి సుశీల తండ్రి,
సుశీల, నీ లక్ష్మిని కూడా నీతో పాటుగా తీసుకువెళ్ళు
అని చెప్పి సుశీలతో పాటుగా ఆవుదూడ అయిన లక్ష్మిని వీరయ్య ఇంటికి సాగనంపారు. వీరయ్య కూడా లక్ష్మిని చాలా ప్రేమగా చూసుకునేవాడు.
లక్ష్మిని ఒక పశువులా కాకుండా తమ ఇంట్లో ఒక సొంత మనిషిలా చూసుకునేవాడు వీరయ్య. కొన్ని రోజుల తరువాత ఆ ఆవుదూడ లక్ష్మి వీరయ్యతో కూడా ప్రేమగా ఉండటం మొదలెట్టింది. ఒకరోజు వీరయ్య లక్ష్మిని తీసుకుని అడవికి వెళ్ళాడు.
అమ్మా లక్ష్మి, నువ్విక్కడే ఉండి ఆకులు అలములు తింటూ ఉండు. నేను అడవి లోపలికి వెళ్ళి కొన్ని పండ్లు తీసుకొస్తాను.
అప్పుడు లక్ష్మి అలాగే అన్నట్టు తలూపింది. వీరయ్య అడవిలోకి వెళ్ళిపోయాడు. లక్ష్మి ఒక చెట్టు నీడన ఉండి అక్కడ ఉన్న పచ్చగడ్డి మేస్తూ ఉంది. అప్పుడే లక్ష్మి పైన ఒక చిరుతపులి దాడి చేసింది. లక్ష్మి భయపడిపోయి అంబా అంబా అనుకుంటూ అడవిలోకి పరిగెత్తింది. లక్ష్మి అరుపు విన్న వీరయ్య,
ఏ అరుపు లక్ష్మిలాగే ఉందే. లక్ష్మిని ఏ క్రూర మృగమో వేటాడుతుందనుకుంటా. ఎలా అయినా లక్ష్మిని కాపాడాలి
అనుకుని చేతిలో గొడ్డలి గట్టిగా పట్టుకుని లక్ష్మి అరుస్తున్న దిక్కుగా పరిగెత్తాడు. లక్ష్మి ఇక పరిగెత్తలేకపోయి ఒక దగ్గర అలసిపోయి కింద పడింది. అదే అదునుగా భావించిన చిరుతపులి లక్ష్మి పైన పంజా విప్పి దూకబోయింది. అప్పుడే వీరయ్య చిరుతపులిని అడ్డుకుని వీరోచితంగా ప్రాణాలకి తెగించి లక్ష్మిని కాపాడాడు. ఆ దృశ్యాలను చూసిన తరువాత లక్ష్మికి వీరయ్యపై ఇంకా ప్రేమెక్కువైంది. కొన్ని నెలల తరువాత లక్ష్మి ఆవు పెద్దగా మారి ఒక దూడని కూడా కనింది.
సుశీల, సుశీల, చూసావా, మన లక్ష్మి ఇంకో చిట్టి లక్ష్మికి జన్మనిచ్చింది.
అబ్బా, ఎంత అందంగా ఉందండి, నాదిష్టే తగిలేలా ఉంది అనుకుంటూ చాలా సంతోషంగా ఉండగా వారి దగ్గరికి రాఘవయ్య అనే అతను వచ్చాడు. అతన్ని చూసిన వీరయ్య,
అయ్యా రండయ్యా, కూర్చోండి. మీరేంటిలా వచ్చారు? ఒక చిన్న కబురు పెడితే నేనే మీ దగ్గరికి వచ్చేవాడిని కదా. ఆ ఏం లేదు వీరయ్యా, ఇటు దిక్కుగా వెళ్తుంటే నిన్ను చూసి ఇక్కడికొచ్చాను అంతే. కానీ వీరయ్యా, ఇంకా ఎన్ని రోజులయ్యా తీసుకున్న అప్పు కట్టమని అడిగితే రేపు మాపు అని ఏదో ఒకటి చెప్తూ ఉంటావు. ఇంతకీ ఎప్పుడు కడతావు? అయ్యా, నాకొక్క నెల గడువివ్వండి. ఎలాగైనా సరే ఈసారి మీ దగ్గర తీసుకున్న అప్పు మొత్తం తీరుస్తాను. వీరయ్యా, ఇలా ఎన్నిసార్లని నాతో చెప్పావో తెలుసా? ఈ ఇల్లమ్ము, నీ బాకీ పోను, ఇంకా కొన్ని డబ్బులు నీకే ఇస్తానంటే వినవు. అయ్యా, మా తాతల నుండి నాకొచ్చిన ఆస్తి ఈ ఇల్లు ఒక్కటే. దీన్నెలా అమ్మమంటారయ్యా? ఇప్పుడు ఈ ఇల్లు కూడా అమ్మేస్తే మేమిద్దరం ఎక్కడుండాలయ్యా? సర్లే వీరయ్యా, నేను నీ మంచి కోసమే అడిగాను. పొలానికి నీళ్లు పెట్టాలి, నేనేమో పట్నం వెళ్తున్నాను. అయ్యా, పొలానికి నీళ్లు నేను పెడతాను, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి. సంతోషం వీరయ్యా.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాఘవయ్య. రాఘవయ్య వెళ్ళగానే సుశీల, ఏంటండి మీరు ఆ రాఘవయ్య పనులన్నీ మీతోనే చేయించుకుంటాడు, కాని ఒక్క చిల్లి గవ్వ కూడా చేసిన పనికి ఇవ్వడు. ఎందుకండి ఆయనకి పని చేయటం?
ఆయనకి మనం ఎంత బాకీ పడ్డామో తెలుసా? అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తే అయినా మనం తీసుకున్న అప్పు తిరిగిచ్చే వరకు ఆగుతాడు.
ఇప్పటి వరకు మీరు ఆయన దగ్గర తీసుకున్న అప్పు కంటే ఎక్కువే పనిచేశారు.
ఇప్పుడు అవన్నీ ఎందుకులే సుశీల, ఇప్పుడు చిన్న లక్ష్మి కూడా ఉంది, సంతోషంగా ఉండు. నీ చేతిలోనే మొదట పాలు పితుకు సుశీల
అంటూ చెప్పాడు వీరయ్య. సుశీల సరే అంటూ లక్ష్మి దగ్గరికి వెళ్లి పాలు పితకటం మొదలెట్టింది. అలా ఒక గిన్నెలో పాలు పిండేసి పక్కన పెట్టింది. ఇదిగోండి, ఈ పాలని తీసుకుని దేవుడి ముందు పెట్టి మొక్కండి
ఆ అలాగే సుశీల
అంటూ వీరయ్య పాలగిన్నె పట్టుకుని పాలని చూడగా పాలపైన బంగారు రంగు ఉండటం కనిపించింది.
ఇదేంటి, పాలు తెల్లగా ఉండాలి కానీ ఇలా బంగారు రంగులో ఉన్నాయేంటి
అని ఆలోచించి ఆ పాలని ఒక జాలీతో మరొక పాత్రలోకి వడబోశాడు. ఆ జాలిలో చిన్న చిన్న బంగారపు రేణువులున్నాయి. వాటిని చూసిన వీరయ్య,
సుశీల, సుశీల, ఇటు చూడు
అంటూ అక్కడున్న బంగారు రేణువులు చూపిస్తాడు. ఇది అసలు బంగారమేనండి అంటూ ఆ రేణువులను దగ్గరికని చూసింది. తరువాత వీరయ్య ఆ బంగారు రేణువులను తీసుకుని ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళగా అతను ఆ బంగారాన్ని పరిశీలించి,
వీరయ్య, నేను ఇంతవరకు ఇలాంటి నాణ్యమైన బంగారాన్ని చూడలేదు. ఈ బంగారానికి ఎన్ని డబ్బులిచ్చినా తక్కువే
అంటూ వీరయ్యకి కొంత డబ్బిచ్చాడు. ఆ బంగారానికి అంత డబ్బొస్తుందనుకోలేదు వీరయ్య.
సుశీల, సుశీల, చూసావా ఎంత డబ్బో? అంతా లక్ష్మి వల్లే. మనం ఏ జన్మలో ఏ పుణ్యం చేశామో కాని మనకి లక్ష్మి దొరికింది. లక్ష్మి పాలల్లో బంగారం ఉంది.
ఎంత మంచి మాట చెప్పారు, ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్టే కదండి అంటూ ఇద్దరూ వెళ్లి లక్ష్మిని ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. తరువాత రోజు నుండి రోజూ వీరయ్య లక్ష్మి నుండి పాలు తీసి ఆ పాలల్లో ఉన్న బంగారం వేరు చేసి అమ్ముతూ ఆ వచ్చిన డబ్బుని కూడబెట్టి,
అయ్యా రాఘవయ్య గారు, ఇదిగోండి నేను మీ దగ్గర తీసుకున్న అప్పు, వడ్డీతో సహా తీసుకొచ్చాను
అంటూ రాఘవయ్యకిచ్చాడు. అంత డబ్బు వీరయ్య ఒకేసారి తెచ్చివ్వడంతో రాఘవయ్యకి ఆశ్చర్యం వేసింది.
ఈ వీరయ్యకి ఇంత డబ్బెక్కడి నుండి వచ్చిందబ్బా? డబ్బు తిరిగిచ్చాడంటే ఇక వీడు మన మాట వినడు, ఆ ఇల్లు మన చేతికి రాదు
అంటూ మనసులో అనుకున్నాడు రాఘవయ్య. పైకి మాత్రం నవ్వుతూ ఉన్నాడు.
సంతోషం వీరయ్య, మొత్తానికి ఈసారిచ్చిన మాట నిలబెట్టుకున్నావు. మళ్ళీ డబ్బు అవసరమైతే చెప్పు. ఇక అప్పు చేయాల్సిన అవసరం ఏమీ రాదులేండి రాఘవయ్య గారు.
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వీరయ్య.
తరువాత వీరయ్య రోజు ఆవు పాల నుండి తీసిన బంగారాన్ని అమ్ముకుంటూ మెల్లిమెల్లిగా పెద్ద ధనవంతుడిగా మారిపోతాడు. వీరయ్యని చూసి రాఘవయ్యకి అసూయ పుట్టటం మొదలైంది.
నిన్న మొన్నటిదాకా నా కాళ్ల కింద పనిచేసిన వాడు ఈ రోజు నాకంటే పెద్ద ఇల్లు కట్టాడు. ఇదంతా ఆ ఆవు వల్లే అని అందరూ చెప్తున్నారు. ఆ ఆవును ఎలాగైనా సరే వీరయ్య దగ్గర నుండి లాక్కోవాలి. వీరయ్య, నాకు నీ ఆవుని అమ్ముతావా? ఎంత డబ్బైనా సరే ఇస్తాను. ఇంట్లో ఆవుంటే అదృష్టమని చెప్పాడు పంతులు. అయ్యా, నా అదృష్టాన్ని మీకెలా ఇవ్వమంటారు చెప్పండి? లక్ష్మిని ఇవ్వటం కుదరదు
అంటూ చెప్పాడు వీరయ్య. రాఘవయ్య ఎన్ని డబ్బులిస్తానన్నా కూడా వీరయ్య లక్ష్మినివ్వడానికి ఒప్పుకోలేదు.
ఈ వీరయ్య అడిగితే ఇచ్చేలా లేడు
అనుకుని అదే రోజు రాత్రి ఎవరికీ తెలియకుండా లక్ష్మిని దొంగతనంగా తీసుకుని వెళ్లి అడవిలో దాచాడు. పొద్దున్నే లేచి చూసిన వీరయ్యకి లక్ష్మి కనిపించక విలవిలలాడిపోతున్నాడు. సుశీల కూడా తన లక్ష్మి కనిపించకపోయేసరికి స్పృహ తప్పి పడిపోయింది.
అయ్యో, నా లక్ష్మిని ఎవరు దొంగిలించారు?
అంటూ రాత్రింబవళ్ళు లక్ష్మి కోసం వెతుకుతూ ఉన్నాడు. మరోపక్క సుశీల తన లక్ష్మి కోసం ఆ దేవుణ్ణి పూజిస్తూ లక్ష్మి దొరికే వరకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోనంటూ భీష్మించుకు కూర్చుంది. ఇంకో పక్క లక్ష్మి సుశీల వీరయ్య కనబడక అంబా అంబా అని అరుస్తూ అక్కడి నుండి తప్పించుకొని అడవి మార్గం గుండా రెండు మూడు రోజులు కష్టపడి వీరయ్య ఇంటికి చేరుకుంది. లక్ష్మిని చూసి ఆ ఇద్దరు దంపతులు ఎంతో సంతోషించారు.